అందరికీ నమస్కారం. Hello, hi and welcome. చాలా హ్యాపీగా ఉన్నాను. ఇన్ఫ్యాక్ట్ ఈ ఇంటర్వ్యూ స్టార్ట్ అవ్వకముందు 10 నిమిషాల పాటు అలా మౌనంగా కూర్చున్నాను. అక్కడ థీమ్ ఏంటంటే, ఒక టైంలో మౌన పోరాటం చూసాం కదా, ఆ తర్వాత మౌన దీక్ష, ఆ తర్వాత ఇప్పుడు మౌనంగా ఉంటూ తన సాధనని కొనసాగిస్తూ ఆ విపశ్యన ద్వారా అండ్ ఆల్సో జీవితంలోని ఎన్నో విషయాలు అనుభవపూర్వకంగా తెలుసుకుని నటి Yamuna గారు చాలా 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 ఇవాల్వ్ అయ్యారు. అండ్ తన ఎక్స్పీరియన్సెస్ని ఎప్పుడు కలిసినా కూడా కొంచెం కొంచెం పంచుకుంటూ ఉంటారు. సో నేను అన్నాను, ఒక్కసారి idream ప్రేక్షకులతో కూడా మీ ఎక్స్పీరియన్సెస్ పంచుకుంటారా అని. And she agreed, and I have with me the actor and most talented Yamuna గారు. Yamuna గారు, thank you so much for coming.
Thank you for your introduction అండి. చాలా బాగుంది. It's గుడ్ అండి.
అవునా? నిజంగానే చేశాను ఒక 10 మినిట్స్.
ఆ!
అండ్ నిజంగా చెప్తున్నాను, ఇదేదో మన ఇంటర్వ్యూ కాంటెక్స్ట్లో కాదండి.
ఓకే.
10 నిమిషాలు జస్ట్ క్వైట్గా.
కాదండి కాదు. మామూలుగా Yamuna అని పిలవచ్చు స్వప్న.
Yamuna, కరెక్ట్, అలాగే మాట్లాడితేనే అబ్సల్యూట్లీ.
అలా మాట్లాడితే ఇంకొంచెం దగ్గరగా అవుతాము. ఆ! ఆ!
నాకు ఆ లిబర్టీ ఇచ్చినందుకు thank you Yamuna.
Seriously. అలాగే. హ్మ్.
10 minutes క్వైట్గా కూర్చున్నందుకు అస్సలు మొత్తం డైమెన్షనే షిఫ్ట్ అయినట్టు అనిపించింది.
హ్మ్. హ్మ్.
అంతకుముందు చాలా అలజడిగా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఏమిటి కనెక్షన్ అసలు అర్థం కానిది. 10 నిమిషాల్లో మనం కామ్ డౌన్ అవ్వడం ఏంటి?
హ్మ్.
మీకు ఇంకా చాలా ఎక్స్పీరియన్సెస్ అయి ఉంటాయి.
హ్మ్. చాలా. చాలా.
So tell us your journey with this meditation and ధ్యానం అండ్ ఎవ్రీథింగ్.
ఆ! మెడిటేషన్. మెడిటేషన్ అనేది ఏంటంటే ఫస్ట్ పాయింట్ నేను చెప్పా కదా! ఆ మౌనంగా కూర్చున్నప్పుడే మనలో మనం ట్రావెల్ చేయడం ఉంది కదా! చాలా అంటే మన థాట్స్ ఎలా వెళ్తున్నాయని చూస్తే మనకే నవ్వొస్తుంది ఒక్కోసారి. ఎవ్రీ సెకండ్ మనకు ఏదో తప్పు, అయ్యో! అదేంటి అది పడిపోతుందేమో, అయ్యో! వర్షం వస్తే ఇప్పుడేంటి, అయ్యో! ట్రాఫిక్ ఉంది. అంటే నెగెటివ్ అనేది ఫస్ట్ వస్తుంది. అవంతా మనం అబ్జర్వ్ చేస్తూ పోతే మెడిటేషన్‌లో, ఓ ఇవంతా మనం తీసేసేయాలి, ఇవంతా కాదు, ఇవంతా కాదు అనేసి మన యూనివర్స్‌తో కనెక్ట్ అవ్వడం అనేది ఉంది కదా!
అవును.
అది చాలా ఈజీగా ఒక వే దొరుకుతుందనమాట. అంటే టోటల్‌గా మన చుట్టూ ఏంటంటే పాజిటివ్ ఎంత ఉందో నెగెటివ్ ఉంటుంది. మనం ఎలా ట్రావెల్ చేస్తున్నాం, మనం ఎటు వెళ్తున్నాం అనేది మనకు మెడిటేషన్‌లో తెలుస్తుంది.
రైట్.
అది. హ్మ్.
సో మనం పాజిటివ్ నెగిటివ్ అని మీరు కూడా చాలాసార్లు అని నేను విన్నాను మన కాన్వర్జేషన్స్లో.
హ్మ్. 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 హ్మ్.
అసలు how do you define what is positive, what is negative అన్నది?
ఒక విషయాన్ని ఒక సిట్యుయేషన్ వచ్చి బయట జరిగింది కదా! దాన్ని ఎలా తీసుకుంటాం అనేది. అంటే నాకు దాన్ని నెగెటివ్‌గా తీసుకుంటే అదేంటి ఇలా అయిపోయింది, నాకు ఇన్ని ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి అని అనుకోవడం ఒకటి. ఈ ప్రాబ్లమ్ నుంచి నాకు మంచి అవకాశం వచ్చింది, ఒక ఎక్స్‌పీరియన్స్ వచ్చింది అని అనుకోవడం పాజిటివిటీ అనమాట. ఒక నెగెటివ్ విషయం జరిగినప్పుడు కూడా ఆ నెగెటివ్‌లో కూడా అరే!
ఓహో.
ఇది జరగడం వల్ల నాకు ఈ ఒక ఎక్స్‌పీరియన్స్ నేను తెలుసుకున్నాను. అంటే ఇలా చేయకూడదు నెక్స్ట్ టైమ్ అని తెలుసుకున్నాను అనుకోవడం పాజిటివిటీ. ఇలా పాజిటివ్‌గా ఆలోచించాలి నెగెటివ్‌లో కూడా.
సో మీ ఎక్స్పీరియన్స్లో మనకి మామూలుగా మనలో రెండు ఉంటాయి సమపాళ్లలో.
హ్మ్. హ్మ్.
అవి మనం పాజిటివ్ పెంచుకుంటూ పోతే ఇది చిన్నదైపోతుంది, పెద్ద గీత చిన్న గీత లాగే కదా.
యెస్. యెస్. అవును.
సో ఈ పాజిటివ్ పెంచుకుంటూ పోయి దీని గురించి అసలు మాట్లాడకపోవడం బెటరా, లేకపోతే ఇది వచ్చినప్పుడు దీన్ని ఎలా పాజిటివ్తో ఎదుర్కోవాలని దాన్ని డైరెక్ట్గా డీల్ చేయడం బెటరా?
100%. హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, బయట వాళ్ళు చాలా మంది మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆఫీస్లో మా ప్రవీణ్ వచ్చి ఏదో నన్ను ఒక మాట అనేశాడు, నేను కొంచెం బాధపడ్డాను.
ఓకే. ఆ! హ్మ్.
దాని నుంచి పాజిటివ్ నెగిటివ్ అనే ఇది వస్తుంది కదా comparison. How do you deal with situations యాక్చువల్గా?
అప్పుడు మీరు ఆలోచించాల్సింది ఏంటంటే మీరు వాళ్ళని హీల్ చేయాలి. అంటే అతను ఒక మాట మిమ్మల్ని అన్నారంటే ఆ రియాక్షన్ వచ్చి మీ మీద అయి ఉండకపోవచ్చు. ఆ సిచ్యువేషన్ ఇంకేదో ఉండొచ్చు, ఇంకేదో తను ఫేస్ చేస్తుండొచ్చు. ఆ టైంలో మిమ్మల్ని చూడగానే ఆ లో ఫ్రీక్వెన్సీతో మిమ్మల్ని అనుండొచ్చు. సో మీరు అప్పుడు ఓకే క్షమించాడు, ఫస్ట్ వచ్చి ప్రవీణ్ ఏదో తెలియకుండా మాట్లాడాడు, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేద్దాం మనం, ఏదో ఒక స్మైల్ ఇచ్చారనుకోండి, ఆటోమేటిక్గా ఇది జరిగింది నాకు మొన్న ఒక షూటింగ్లో జరిగింది ఎగ్జాంపుల్. అదే ఎగ్జాంపుల్ చెప్తాను. ఏంటంటే షూటింగ్లో ఒక షాట్ అనేది ఇప్పుడు మనకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, డైరెక్టర్ కాకుండా వేరే అతనికి ఒక షాట్ తీయమని ఇచ్చారు. అంటే అతనికి ఎక్స్పీరియన్స్ లేదు. అప్పుడు ఇది కొంచెం రాంగ్ షాట్ అవుతుంది అంటే నేను ఎమోషనల్గా మాట్లాడుతున్నాను, ఇద్దరు కొడుకులు కొట్టుకుంటున్నారు. నేనేమనంటే వాళ్ళు కొట్టుకోవడం ఆపేసిన తర్వాత నాకు ఎమోషన్ వస్తుంది, కానీ కొట్టుకుంటున్నప్పుడు నాకు ఎమోషన్ ఎలా వస్తుంది, ఆపడానికి ఒకటి చంపేస్తున్నారంటే పొడి చేస్తుంటే ఆపుదాము, ఆపిన తర్వాత డైలాగ్ వస్తుంది అని చెప్పాను. లేదు లేదు ఇది ఇలాగే ఉంది, స్క్రిప్ట్లో ఇలా ఉంది అంటే స్క్రిప్ట్లో ఉండొచ్చు, బట్ నువ్వు కొంచెం క్రియేటివిటీగా ఆలోచించు అని చెప్పాను. చెప్తే అది వినలేదు. నేను రెండు రకాల షాట్లు వేసాను, ఈ రకము చేశాను, ఆ రకం నేను చెప్పినట్టుగాను ఇది చేశాను. చేసేసి నువ్వు చూడంటే తనకు రియలైజ్ అయ్యాడు, అంటే ప్రాక్టికల్గా చేస్తున్నప్పుడు ఇది కరెక్ట్ షాట్ కాదని అర్థమైంది. సో అని అనుకున్నాక it's okay bye అని చెప్పేసి వచ్చేసాను. నేను ఇమ్మీడియట్గా అతనికి ఏమనుకున్నానంటే ఓకే పెద్ద పెద్ద డైరెక్టర్సే ఒకసారి మిస్టేక్ అవుతుంది, అతను తెలియకుండా అతని నాలెడ్జ్లో కొంచెం మిస్టేక్ అయింది, it's okay అని నేను ఇమ్మీడియట్గా అతన్ని క్షమించేసి ఇంకా ఒక గ్రాటిట్యూడ్తో వచ్చేసాను అనమాట. అలా వచ్చేసరికి ఇమ్మీడియట్గా వితిన్ 10 minutes నాకు కాల్ వచ్చింది, సారీ మ్యామ్ అనేది. అంటే వాళ్ళ మిస్టేక్స్ని కూడా వాళ్ళు కరెక్ట్ చేసుకోవడానికి మనం అవకాశం ఇవ్వాలి, వాళ్ళని హీల్ చేయగలగాలి. వాళ్ళు ఏ సిచ్యువేషన్లో అర్థం చేసుకున్నారో అది తెలియకుండా ఉండొచ్చు.
అది.
ఇప్పుడు ప్రవీణ్ గారు మిమ్మల్ని అన్నారంటే వాళ్ళ సిచ్యువేషన్ ఏంటో, లేదు ఇదే నిజంగా మంది నాకు మిస్టేక్ ఫస్ట్ ఏంటో మనం చెక్ చేసుకోవాలంటే నిజంగా నా సైడ్ మిస్టేక్ ఉందా ఫస్ట్ అది ఫస్ట్ తెలుసుకోవాలి. నిజంగా మిస్టేక్ లేదు కాన్ఫిడెంట్గా తెలుసు మీకు, అప్పుడు మీరు ఏం చెప్పాలంటే ఓకే హీల్ చేయాలి. నెక్స్ట్ టైం మాట్లాడినప్పుడు ఆ ప్రవీణ్ క్లారిటీ ఇద్దాం అనుకోవాలి. ఆటోమేటిక్గా మీరు ఎప్పుడైతే దాన్ని ఒక పాజిటివ్ ఇలా చూసారో నెక్స్ట్ టైం ఆయనే వచ్చి సరదాగా అన్నీ మర్చిపోయి మాట్లాడతారు. ఇది నేచర్ అనమాట. నేచర్లో అదే మనం ఏది ఇస్తామో అదే తిరిగి వస్తుంది అనేది ఇండైరెక్ట్గా ఇది కూడా ఇలా తీసుకోవాలి.
అంతేనా? సో డైలీ జీవితంలో Yamuna గారు ఏది ఇస్తూ ఉంటారు మీ చుట్టుపక్కల పరిసరాలకి, ప్రదేశాలకి, ఇంకా వ్యక్తులకి? What do you అంటే కాన్షియస్లీ గివ్ అవుట్?
ప్రేమ, ప్రేమ ఇస్తాను.
ప్రేమ.
ప్రతి మూమెంట్ ప్రేమ ఇవ్వాలి. ఎందుకంటే ఇది స్వార్థం అని కాదు, కానీ ప్రపంచం అంతా మొత్తం ప్రేమతో మనం చూస్తుంటే మనల్ని కూడా అలాగే చూడడం స్టార్ట్ అవుతుంది. నేచర్ నుంచి కూడా అదే వస్తుంది. ప్రతి మనిషి నుంచి ప్రేమ ఉంటుంది.
ఇది మీ ఆనెస్ట్ ఎక్స్పీరియన్సా కంప్లీట్?
ప్రతి మనిషి చాలా చాలా అంటే నాకు ముందు ఇంత డీటెయిల్ తెలియదు, కానీ నేను ప్రతి డే నేను అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేశాను. నేను ప్రేమ ఇప్పుడు నేను వెళ్ళి చూడగానే హాయ్ స్వప్న అలా అనగానే డెఫినెట్గా మీరు కూడా హాయ్ అంటారు, కానీ హాయ్ అనలేరు, you can't. So నేను ఆ ప్రేమతో ఉంటాను. బిచాన్స్ మీకు ఏదైనా నెగిటివ్ ఉన్నా కూడా చేంజెస్ వస్తాయి. ఇప్పుడు ఎవరో నెగిటివ్ ఎలా చూసి ఇలా ఏంటి ఆవిడ వచ్చిందా అన్నట్టుగా ఎక్స్ప్రెషన్ పెట్టుంటారు అనుకోండి, వాళ్ళు చూసి హాయ్ అండి బాగున్నారా అని అన్నా అనుకోండి, హాయ్ బాగున్నాను, ఇమ్మీడియట్గా స్మైల్ వచ్చేస్తుంది.
సో అక్కడ మనం మన ఈగో ఇంటర్ఫియర్ అయ్యి ఏంటి నన్ను అలా చూస్తున్నాడు, నేను కూడా ఏంటిది ఏ ఎలా చూస్తున్నావు అంటే అక్కడి నుంచి అది
అనుకోకూడదు, ఇమ్మీడియట్గా మళ్ళీ ఇద్దరికి అదే అవుతుంది. అదే లో ఫ్రీక్వెన్సీలో ఇద్దరు ఉంటారు. ఎంతసేపటికి మీరు నెగిటివ్గానే ఉంటారు. సో మీరు ప్రేమ ప్రేమ ఎంత ప్రేమ పంచితే, అంత ఆప్యాయంగా ఉంటే అసలు యూనివర్స్ మొత్తం, ప్రపంచం మొత్తం మనకు హ్యాపీగా బాగా కనిపిస్తుంది.
సో ఈ మధ్య Yamuna మీకు అసలు అంటే ప్రొఫెషనల్గా కానీ ఎక్కడా కూడా ఇంట్లో పిల్లలు కానీ బయట కానీ ఫ్రెండ్స్ కానీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని మీ మీద ఏ 9 గంటలకు వస్తాను, ఏంటి 10:30, 9:30, 10 అయింది, ఇలాంటివి ఏం అవ్వలేదా ఎప్పుడు చిన్న చిన్నగా?
ఎప్పుడు అవ్వదు. బై ఛాన్స్ ఇప్పుడే ఇప్పుడే జరిగింది మీతోనే.
అయ్యో, చి, చి, చి.
వద్దా? అంటే నా సిచ్యువేషన్ నా చేతిలో లేదు. ట్రాఫిక్ మనం ఈ టైంకి ఈ టైం అనుకున్నాము, అనుకోకుండా ట్రాఫిక్ ఇది అవ్వడం వల్ల, కొంచెం చిన్న మిస్టేక్స్ అవ్వడం వల్ల లేట్ అయింది. దానికి నేను ఇమ్మీడియట్గా ఫస్ట్ వచ్చి నేను అక్కడే ఇచ్చేసాను. స్వప్న, నేను వెయిటింగ్లో ఉంటారు, please forgive me, please please sorry, నాకు లేట్ అవుతుంది అని నేను ఇది అప్పుడే ఇచ్చేసాను. సో అలాంటి అక్కడే ఇచ్చేసా. కానీ మీకు అది ఆ వైబ్స్ ఉంది కదా, మీరు నిజంగా ఇదంతా రియల్గా నేచర్లో ఉంది.
అది.
అప్పుడే నేను అది ఇచ్చాను. ఏంటంట వెయిట్ చేయని ఈ వర్డ్ రాకూడదు, అది నెగిటివ్. అది కాకుండా అబ్బా మనం ఈ టైం కంటే టైంకి వెళ్ళాలి, లేట్ అయింది, దేనివల్ల అయింది, సిచ్యువేషన్ నా చేతిలో లేదు. సో ఆ సిచ్యువేషన్ కూడా ఇది చెప్పుకుంటూ నేను అప్పుడే మీకు చెప్పేసుకున్నాను మనసులో. <laughs> ఇలాంటివి జరుగుతుంటాయి. సో నాకు అన్ని చోట్ల అంతే, మా ఇంట్లో కూడా ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా ఉన్నప్పుడు ఇలా జరిగినప్పుడు మ్యాక్సిమం జరగదు. మ్యాక్సిమం నేను చాలా డిసిప్లిన్గా మెయింటైన్ చేస్తాను. ఎప్పుడైనా జరిగినప్పుడు దానికి ఆటోమేటిక్ ఇచ్చేస్తాను.
సో సూక్ష్మంగా స్టెప్ బై స్టెప్ చూస్తే మీకు లేట్ అవుతుందని మీరు అర్థం చేసుకున్నారు. వెంటనే నేను వెయిట్ చేస్తుంటానని నన్ను విజువలైజ్ చేసి నాకు మీరు పాజిటివ్ థాట్స్ పంపించి ఓకే స్వప్న ప్లీజ్ అని చెప్పారు.
పంపించాను.
అండ్ రాగానే అదే వామ్త్ తో చెప్పారు, సారీ,
సారీ చెప్పాను, హగ్ చేసుకున్నాను, లేట్ అయింది.
అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే చిన్న చిన్నవే పెద్దవి అవుతాయి లైఫ్ లో.
ఇదే నేను వచ్చి ఓకే రెడీనా అని ఉంటే డెఫినెట్గా మీకు హర్ట్ అవుతుంది కదా. ఇక్కడ వచ్చి ఎందుకంటే వెయిట్ చేస్తున్నా అంటే మీకు ఒక ఎక్సైట్మెంట్ ఉండి ఉంటుంది, ఇలా ఇలా క్వశ్చన్స్ మాట్లాడదాము, ఇంటర్వ్యూ ఇలా రావాలి అని ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటుంది. దానికి రివర్స్ జరిగినప్పుడు ఆటోమేటిక్గా వస్తుంది రియాక్షన్స్. ఆ రియాక్షన్ని మనం కంట్రోల్ చేసుకుంటూ మనం ఫస్ట్ మనం ముందుకు వెళ్ళి మాట్లాడగలిగితే డెఫినెట్గా ఈగోలో లేకుండా ఉంటే, యాటిట్యూడ్ అదే డిసిప్లిన్గా ఉంటే మనం చాలా బాగుంటుంది ఈ రిలేషన్షిప్లో బాగుంటుంది.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది. చాలా మంది ఒక పాయింట్ అయ్యాక ఎన్నో డక్కా ముక్కీలు తిన్నాక లేదంటే ఒక వయసు అయిపోయాక మెడిటేషన్ ఇవన్నీ చేసుకోవాలంటారు. But actually youngsters personality develop అయ్యేదే మనకి 10 నుంచి 20 ఇయర్స్ లోపు వ్యక్తిత్వం, ఆ టీనేజ్ ఇయర్స్ లో ప్రపంచం గురించిన ఇంప్రెషన్స్ అన్ని ఫామ్ అవుతాయి.
అవును.
సో ఆ టైంకి ఎలా వాళ్ళని పాజిటివ్ గా గ్రూమ్ చేయొచ్చు? Starting from peer pressure, starting from నేను I'm not good enough, నాకు లేదు, నాకు రాదు, ఇలాంటి దీని నుంచి how can we groom them?
Actually వచ్చావంటే grasping అంతా 7 ఇయర్స్ లోపు జరుగుతుంది బేబీకి. ఒక బేబీ ఏదన్నా తెలుసుకుంటుంది, నేర్చుకుంటుంది, అది చేస్తుందంటే 7 ఇయర్స్ లోపలే జరుగుతుంది. అందుకనే చిన్నపిల్లలు చూసి బుచ్చోడు వస్తాడు అని భయం పెట్టడం అవన్నీ చేయకూడదు యాక్చువల్లీ. వాళ్ళు అందుకనే భయపడతారు. డార్క్నెస్ చూసి భయపడిచేస్తుంటారు. ఆ డార్క్నెస్ చూసి ఆ భయం అనేది అసలు క్రియేట్ చేయకూడదు. అప్పుడు ఏమి చెప్పినా వాళ్ళు గ్రాస్ప్ చేసుకుంటారు. ఒక టీనేజ్కి వచ్చినప్పుడు మెయిన్ పేరెంట్స్ వచ్చి ఏంటంటే వాళ్ళు అచీవ్ చేస్తున్నారనుకోండి, వావ్ని అప్రిషియేట్ చేయాలి, గ్రేట్ చాలా బాగా చేస్తున్నావు, అసలు నీకేంటి అని అనాలి. లేదా కొంచెం ఏదైనా ఫెయిల్యూర్ ఉన్నారంటే it's okay, it's okay, అందరూ నీకు తెలుసా వాళ్ళు కూడా ఇలాగే చేశారు అని అంటే మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేస్తుంటే వాళ్ళు కూడా అంతే, ముందు ఏం చేయలేదు, తర్వాత నేర్చుకున్నారు, తర్వాత మంచి మార్క్స్ తెచ్చుకున్నారు, అదేం ఇది కాదు, చేంజెస్ వస్తుంది అనేసి నువ్వు ఎప్పుడు అసలు సూపర్, అసలు నీ టాలెంట్ నీకు తెలియట్లేదు నీకు అని పాజిటివ్ వేలో చెప్తూ ఉంటేనే పిల్లలు వచ్చి పాజిటివ్ వేలో వాళ్ళ మైండ్లో వచ్చి ప్రోగ్రామింగ్ జరుగుతుంది. ఆ ప్రోగ్రామింగ్ అని చిన్నప్పుడు నువ్వు అంతేరా, నువ్వు వేస్ట్ రా, నీకు ఎప్పుడు భయం రా, ఏమైనా వస్తే మాట్లాడు అంటే వాళ్ళు ఉన్న మైనస్లని పేరెంట్స్ ఏదైనా మాటకి సరదాగా కూడా చెప్పకూడదు.
అది.
సరదాగా కూడా చెప్పకుండా చాలా ఎప్పుడు పాజిటివ్గా చెప్తూ అసలు నువ్వేంటి కేక, అసలు నువ్వు చాలా బాగా నీకున్న నాలెడ్జ్, నీకు టాలెంట్ నీకు తెలియదు, నీ స్కిల్స్ పెంచుకొని బాగా సపోర్ట్ చేస్తూ ఉంటే వాళ్ళకి అప్పటి నుంచి యాక్చువల్లీ మెడిటేషన్ అనేది ఏజ్ అయిన తర్వాత అంటారు కదా, యాక్చువల్లీ చిన్నప్పటి నుంచే కావాలి. వయసు అయిన తర్వాత ఏం చేసుకుంటారు, ఎందుకంటే అప్పటికి మీకు ఎనర్జీ కూడా ఉండదు మెడిటేషన్ చేయడానికి, ఎనర్జీ కూడా ఉండదు.
అవును.
చిన్నప్పటి నుంచి ఆ దీంట్లో ఆ గ్రోత్ వచ్చి ఉంటే ఆ మెడిటేషన్ కానీ, ఈ ఆరా తెలుసుకోవడం, నేచర్ అంటే ఏంటి, ఒక డిసిప్లిన్, ఒక రెస్పెక్ట్ ఇవ్వడం, ఇవన్నీ ప్రతి టోటల్గా బిహేవియర్, క్యారెక్టర్ అన్నీ కూడా, యాటిట్యూడ్ కూడా మంచి వేలో వచ్చి ఉంటే వాళ్ళకి చాలా లైఫ్ చాలా బాగుంటుంది. వాళ్ళ గోల్స్ రీచ్ అవ్వడానికి కూడా చాలా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు మనం మెడిటేషన్ అనేది మనం ఓకే, నేను చెప్పే విపశ్యన అనేది చాలా డీప్ సబ్జెక్ట్, అది పక్కన పెడదాం. అది కాకుండా ఒక పిల్లలు ఏదైనా అచీవ్ చేయాలి, గోల్స్ అంతా రీచ్ అవ్వాలంటే ఈ పాజిటివ్ వే చాలా ఉండాలి కదా.
రైట్. కరెక్ట్. డెఫినెట్‌గా.
నెగిటివ్ అవ్వని కానీ వాళ్ళు స్టెప్ వెనక్కి వెళ్ళిపోతారు. ఎంతమంది నేను చూశాను, నేను సైకాలజిస్ట్ పట్టాభిరామ్ దగ్గర ఆయన పిల్లలు స్టూడెంట్స్ కోసమని ఒక ఇది పెడుతుంటారు, సాటర్డే సండేస్ అలా పెట్టేవాళ్ళు. నాకు ఇంట్రెస్ట్ వెళ్ళేదాన్ని. వెళ్ళి చూస్తే వాళ్ళకి చాలా టాలెంట్ ఉంది, కానీ మైక్ పట్టుకొని స్టేజ్ మీద మాట్లాడే స్కిల్స్ లేదు, వాళ్ళ వాక్ స్టైల్ కాన్ఫిడెన్స్ లేదు. సో అవంతా నేర్పించాలి కదా చిన్నప్పటి నుంచి.
అవును.
ఒక వాక్ స్టైల్ కానీ, ఒక కాన్ఫిడెంట్గా మాట్లాడడం, ఎంతవరకు నవ్వాలి, ఒక డ్రెస్సింగ్ ఏంటి అంటే మీరు ప్లేస్ని బట్టి నవ్వడం ఉంటుంది, ఏదో కుళ్ళు జోకులు ఎక్కకుండా వేయకూడదు, డిసిప్లిన్గా మాట్లాడాలి, ఎంత వాయిస్ రైజ్ చేయాలి, ఇవన్నీ కూడా స్కిల్స్ కదా. సో ఇవంతా ఇంపార్టెంట్ అనమాట.
అన్నీ
ఎడ్యుకేషన్తో పాటు ఇవన్నీ కూడా ఫ్యామిలీలో కూడా చెప్తూ ఉండాలి అని చెప్తుంటే వాళ్ళకి అవన్నీ వస్తాయి.
ఇన్‌ఫాక్ట్ ఇవే ఇంపార్టెంట్ అనిపిస్తుంది.
ఇవే ఇంపార్టెంట్ యాక్చువల్లీ.
ఎందుకంటే ఈ స్కిల్ సెట్స్ ఉంటే గనక I think ఏ రంగంలో ఉన్నా, ఎంత తక్కువ చదువున్నా, ఎంత ఎక్కువ చదువున్నా వాళ్ళ ప్లేస్‌లో వాళ్ళు రాణిస్తారు.
అవును.
లైఫ్ స్కిల్స్ అంటారు కదా ఇవన్నీ.
ఇప్పుడు మీకు ఏ కాలేజ్ చదివామనే మార్క్స్ కంటే మీరు ఒక ఇంటర్వ్యూలో ఎలా అటెండ్ అవుతున్నారు, ఎలాంటి క్వశ్చన్ ఆన్సర్స్కి ఎలా కాన్ఫిడెంట్గా ఆన్సర్ చెప్తున్నారు, మీ వాక్ ఏంటి, మీ బిహేవియర్ ఏంటి, మీ మాట్లాడే స్టైల్ ఏంటి, ఆ వాయిస్ రైజ్ చేయడం, ఇవన్నీ కూడా డెఫినెట్గా కౌంట్ అవుతుంది. <chuckles>
ఇదంతా Yamuna గారు చెప్తున్నారు. Yamuna కి అన్నీ తెలుసు.
అంటే అన్నీ తెలుసని ఎందుకన్నానంటే అనుభవపూర్వకంగా you have experienced ఆ చేంజ్ బిఫోర్ ఏమిటి, ఆఫ్టర్ ఏమిటి అని. బట్ పేరెంట్స్కే చాలాసార్లు అవేర్నెస్ ఉండదు. విపరీతమైన స్ట్రెస్ ఉంటుంది లైఫ్లో, విపరీతమైన ప్రెషర్స్ ఉంటాయి. ఇంకా ఏం చేయాలో తెలియక వాళ్ళ ఎమోషనల్ ఇదంతా కూడా పిల్లల మీద డంప్ చేస్తారు. సో ఎలా ఈ ఫ్యామిలీ బ్యాలెన్స్ ఎలా తీసుకురావాలి?
ఫ్యామిలీ అంటే అదే, అందుకే ఫస్ట్ డిసిప్లిన్గా ఒక టైమింగ్ మెయింటైన్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చి ఫిజికల్ ఫిట్నెస్ చూసుకోవాలి, మెంటలీ ఫిట్గా ఉండడం చూసుకోవాలి. పేరెంట్స్ చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళ స్ట్రెస్ ఎందుకు వస్తుంది? వాళ్ళు అనుకున్న టైం కంటే వర్క్ కంటే ఎక్కువ వర్క్ ఉంది, నాకు ఫిజికలీ ఫిట్గా లేను అన్నప్పుడే వాళ్ళకి ఆ స్ట్రెస్ అంతా పిల్లల మీద చూపిస్తారు. ఫస్ట్ నేను ఫిట్గా ఉంటే, నేను ఎనర్జెటిక్గా ఉంటే, నేను మెంటలీ ఫిట్గా ఉంటే నా పిల్లల్ని పెంచడం పెద్ద కష్టం కాదు, స్ట్రెస్ అనేది రాదు. స్ట్రెస్ అనే మాట అక్కడ తీసేయాలి. స్ట్రెస్ అనే మాట అక్కడ తీసేయాలి.
అవును.
ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, నిన్న నాకు షూటింగ్ చేసేటప్పుడు ఎనర్జీ తక్కువ ఉంది, అంటే టైర్డ్గా ఉంది బాగా. ఇది నిజంగా జరిగింది, ఇది ఓపెన్గా చెప్తున్నాను. అంటే నేచర్తో కనెక్ట్ అవ్వడం అంటే ఏ లెవెల్లో ఉంటుందని చెప్తున్నాను. నాకు చాలా వర్క్ స్ట్రెస్ ఉంది, కొంచెం అనీజీగా ఉంది, ఎందుకో నిద్ర డిస్టర్బెన్స్ కూడా ఉన్నట్టుంది, కళ్ళు వీక్గా ఉంది, ఎనర్జీ లేదు. చూశాను, ఆర్టిస్ట్ కూడా కనిపెట్టారు, మేడం మీరు కొంచెం టైర్డ్గా ఉన్నారు అంటే, అవును నాకు నిద్ర వస్తూ ఉంది, నాకు షూటింగ్ చేసే బుద్ధి కావట్లేదు, కానీ సీన్స్ ఉన్నాయి చేయాలి అనేసి బయటకు వెళ్ళిపోయి ఒక 10 minutes ఇలా మెడిటేషన్ జస్ట్ అబ్జర్వ్ చేస్తూ బాడీని అబ్జర్వ్ చేస్తూ అలా కూర్చున్నాను. కూర్చున్న తర్వాత universe give me energy, please give me energy అనేసి అన్నాను. అని ఒక 2 minutes ఇలా అనుకొని ఓకే I'm energetic ఇప్పుడు అనేసి, అంటే నేను దీన్ని మా స్విచ్ ఆఫ్ చేశాను. టైర్డ్గా ఉన్నాను వర్డ్ స్విచ్ ఆఫ్ చేసి ఐఎమ్ ఎనర్జెటిక్గా ఉన్నాను, నాకు యూనివర్స్ ఎనర్జీ ఇచ్చింది అన్నాను. విత్ ఇన్ 15 minutes వచ్చి నేను మంచి సీన్ సూపర్ పర్ఫార్మ్ చేశాను. సో ఇది వచ్చి మన మైండ్ అండి, మన థాట్ ఏంటని, అమ్మో నాకు స్ట్రెస్, అమ్మో నాకు టైం వర్క్ అవ్వలేదు, అమ్మో నీకు ఇన్ని కష్టాలు, అమ్మో నేను ఇంత కష్టపడుతున్నాను, మీరు చదవండి, ఇది చెప్తే పిల్లలకి ఏమవుతుంది, స్ట్రెస్, అమ్మ కష్టపడుతుంది, ఇంట్లో కష్టాలు, ఇవి తప్ప పాజిటివ్ ఎక్కడన్నా ఉందా?
లేదు.
అదే మదర్ వచ్చేసి నేను ఎనర్జెటిక్గా వర్క్ చేస్తున్నాను, మీరు కూడా ఇంత మంచిగా చేయండి, హే హ్యాపీగా ఉందాం, ఓకే ఈ వర్క్ ఫినిష్ చేసేసి నేను ఈ వర్క్ ఫినిష్ చేస్తాను, మనతో కలిసి భోంచేద్దాం, ఇది తీసుకురావాలి. ఇప్పుడు యాటిట్యూడ్ అంతా ఇలా ఉండాలి, ఇలా ఉండాలి బిహేవియర్. నేను అదే చేస్తాను. టైర్డ్ అనే వర్డ్ వాడను నేను ఎప్పుడు. టైర్డ్ అనే వర్డ్ వాడను, కానీ ఎక్కువ వర్క్ ఉంది ఫినిష్ చేసేస్తాను, ఆ ఫినిష్ చేసాక ఈ పని చేద్దాం అంటాను. టైర్డ్ అనేది లేదు కాబట్టి ఇంకా నేను వర్క్ చేయగలుగుతున్నాను.